స్థానిక గుణపాలెం చెరువుగట్టు వీధిలో గణపతి నవరాత్రుల సందర్భంగా దమ్మలవీధి సాయి సంస్థానం భక్తులచే భజన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ సేవకులు, చిత్రకారులు, రచయిత, ఈశ్వర్ ఆర్ట్స్ అండ్ డిజిటల్స్ వ్యవస్థాపకులు సోడవరం ఈశ్వరరావు, సవతారాజు, అరసవెల్లి బాలు, జల్లెపల్లి ప్రకాష్, మిర్తు రాము, సవత రవికిరణ్, సుందర్లు పలు దేవతామూర్తుల పాటలను పాడి భక్తులను అలరించారు. ఈ కార్యక్రమంలో మండప ఆర్గనైజర్స్ సాదీప్, ప్రతాప్, శ్యామలరావు, రాజశేఖర్, శ్రీను, లోకేష్, ఈశ్వర్, రాజకుమార్, రవి, భక్తులు, వీధి పురజనులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ భజన కార్యక్రమాన్ని విజయవంతం చేశారని, వారికి ఆ గణపతి స్వామి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని సాయి సంస్థానం భక్తులు వేడుకున్నారు.
అవుతుంది స్వామి, ఇవ్వండి
భక్తుల శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు, స్వామి శరణం అని పడి వచ్చేరు.
స్వామి శరణం. ఇప్పుడు రికార్డ్ అవుతుంది. పది పదకొండు. స్వామి శరణం. గొప్ప సాంగ్ ఇచ్చారు.
పిలివిచ్చ వీరుండై వీరమణి కంఠుండై స్వామి,
విడివిచ్చ వీరుండై వీరమణి కంఠుండై
పులి వాహననారూఢుడై స్వామి మహిషాసుర మర్దనుడై
పులివాహనారూఢుడై స్వామి మహిషాసుర మర్దనుడై
వెలిసెను మా కోసం, వెలిసెను మా కోసం, దర్శనం మా కోసం.
చూస్తే చాలయ్యా ఆ విగ్రహం, వెలసెను మా కోసం దర్శనం మా కోసం, చూస్తే చాలయ్యా ఆ విగ్రహం. ఓ అయ్య మా అయ్య మావయ్య పెద్దయ్య శరణు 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 స్వామిలు సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంఠుడు ఉంటే చాలు. భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగా వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు. భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగా వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు, స్వామి శరణం అని పడి వచ్చేరు.
ముడుపు మూట తల మీద పెట్టుకొని కరిమల నీలిమల ఎక్కుతూ దాటుతూ స్వామి,
ముడుపు మూట తల మీద పెట్టుకొని కరిమల నీలిమల ఎక్కుతూ దాటుతూ
పద్దెనిమిది మెట్లు మెట్టుతూ నడుస్తూ శరణం శరణంటూ పాడుతూ వచ్చేరు.
మెట్లు ఎక్కుతూ నడుస్తూ శరణు శరణంటూ పాడుతూ వచ్చేరు.
మోక్షమియి ముక్తినియి, మోక్షమియి
హే, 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 హే. ముక్తిని ఆడుతూ పాడుతూ వచ్చేటి భక్తులకు అభయమే. మోక్షమయి ముక్తిని ఆడుతూ పాడుతూ వచ్చేటి భక్తులకు అభయమే. ఓ అయ్య మా అయ్య మావయ్య పెద్దయ్య శరణు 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 స్వామి. సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంఠుడు ఉండే బాబు. భక్తుల శతకోటి మొక్కుబడి చెల్లించక వచ్చేరు, శరణం అని బడి వచ్చేరు. భక్తుల శతకోటి మొక్కుబడి చెల్లించక వచ్చేరు, శరణం అని బడి వచ్చేరు. స్వామి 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 శరణం అని బడి వచ్చేరు.
అయ్యప్ప.
స్వామి శరణం అని బడి వచ్చేరు. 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 స్వామి శరణం అని బడి వచ్చారు. ఓం శ్రీ మహాగణపతి నమః.